Hello friends, welcome to Rupa stories. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సిద్ధుడి సలహా. ఈ స్టోరీని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నందుడు అనే యువకుడు బాగా చదువుకున్నాడు. ఉద్యోగం లేదు. డబ్బు సంపాదించమని తల్లిదండ్రులు పోరుతున్నారు. సంపాదించడం లేదని అన్నలు వదినలు ఎగతాళి చేస్తున్నారు. వాడితో అభిమానంగా మాట్లాడేది పొరుగింటి రాధ ఒక్కతే. రాధ తండ్రికి బాగా డబ్బు ఉంది, పలుకుబడి ఉంది. ఆమె తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. రాధను పెళ్లి చేసుకుంటే తాను గొప్పగా వెలిగిపోవచ్చని నందుడు అనుకున్నాడు. ఒక రోజున వాడు రాధను పెళ్లి గురించి అడిగాడు. ఆమె నవ్వి, నాకు నువ్వంటే ఇష్టమే, కానీ నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను. నా డబ్బు గురించి ఆశపడకుండా తనకు తానుగా డబ్బు సంపాదించుకునేవాణ్ణే నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు మంచివాడివే కానీ అసమర్థుడివి అని చెప్పింది. ఆ మాటలతో నందుడికి జీవితంపై విరక్తి పుట్టింది. చావాలని వాడు పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఒక చెట్టుకు ఉరితాడు వేశాడు. కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేసుకోసాగాడు. ఇంతలో అలా దారిన వెళ్తున్న సిద్ధుడు అనే పెద్ద మనిషి నందుణ్ణి వారించి వాడి కథ అడిగి తెలుసుకున్నాడు. తరువాత చిరునవ్వు నవ్వి,
ఈ అడవిలో సాధు జంతువులు, క్రూర జంతువులు ఎన్నో ఉన్నాయి. సాధు జంతువులకు క్రూర జంతువులకు భయం, క్రూర జంతువులకు వేటగాళ్ళ భయం, అన్ని జంతువులకు ప్రకృతి బీభత్సాల భయం. మంటలు రేగినా, వరద నీరు ముంచినా, జబ్బులు చేసినా వాటికి రక్షణ లేదు. అనుక్షణం ప్రాణభయంతో ఉంటూనే అవి ఎంతో ఉత్సాహంగా కనిపిస్తాయి. తిండి నిద్ర తప్ప వాటికి వేరే పని లేకపోయినా అవి అంత చలాకీగా ఉన్నప్పుడు తన ఆలోచన శక్తితో ఎన్నో సాధించాల్సిన మనిషి ఇలా చిన్నతనంలోనే ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం సిగ్గుచేటు కదా. తమరు జ్ఞానిలా ఉన్నారు. నా అసమర్థతను చక్కగా వివరించారు. కానీ డబ్బు సంపాదించడం ఎలాగో నాకు తెలియడం లేదు. డబ్బు సంపాదించాలంటే లక్ష మార్గాలున్నాయి. ఇతరుల మీద ఆధారపడిన వాళ్లకు గౌరవం ఉండదు. కలో గంజో తాగి స్వతంత్రంగా బతుకు, అంతా నిన్ను గౌరవిస్తారు. మనుషుల మధ్య ఉండలేకపోతే ఈ అడవిలో ఉండు. ఇక్కడ కందమూలాలున్నాయి, ఫలవృక్షాలున్నాయి, అవి తింటూ పొట్టపోసుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రతి నిమిషం ప్రాణభయం. మనిషి మనిషికి చేసిన సదుపాయాలేమిటో, వాటి విలువ ఎంత గొప్పదో తెలుసుకోవాలంటే అడవిలో ఉండాలి. అప్పుడే నీకు తోటి మనుషుల పట్ల గౌరవభావం ఏర్పడుతుంది. లేదంటావా, నాతో పట్నం రా, అక్కడ నీకు ఏదో దారి కనపడకపోదు
అన్నాడు సిద్ధుడు. అడవిలో ఉండడం ఇష్టం లేని నందుడు సిద్ధుడితో బయలుదేరాడు. వాళ్ళు అడవి దాటి ఒక ఊరు చేరుకుని సత్రంలో బస చేశారు. ఒక రాత్రి వేళ దొంగ ఒకడు సిద్ధుడి దగ్గర ఉన్న డబ్బు దొంగిలించుకుని పారిపోవడం గమనించిన నందుడు వాణ్ణి పట్టుకున్నాడు. సత్రంలో ఉన్న జనమంతా కలిసి దొంగను చితక్కొడుతున్నారు. సిద్ధుడు వాళ్ళను వారించి,
ముందుగా వీడు దొంగతనం ఎందుకు చేశాడో కనుక్కుందాం.
అప్పుడు దొంగ తన కష్టాలన్నీ చెప్పుకున్నాడు. అక్కడున్న వాళ్ళందరూ అది విని జాలి పడడమే గాక వాళ్ళలో కొందరు కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు.
ఇది చూసి సిద్ధుడు నవ్వి
కన్నీళ్లు కడుపు నింపవు. వీడికి కావాల్సింది జాలి కాదు, డబ్బు. మన మధ్య ఒక మనిషి దొంగగా తయారయ్యాడంటే ఆ తప్పు మనదే
అని చెప్పాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ సిద్ధుడి మాటలకు తల ఊపి అప్పటికప్పుడు దానం చేశారు. నూరు వరహాల వరకు పోగయ్యాయి. దొంగ ఆ డబ్బుని తీసుకుని సంతోషంగా వెళ్ళబోతుంటే సిద్ధుడు ఆపి
నువ్వు దొంగగా ఈ సత్రంలో అడుగుపెట్టావు, బిచ్చగాడిగా మారి వెళ్ళబోతున్నావు. నీకు మానాభిమానాలు అంటూ లేవా? అయితే నేనేం చెయ్యాలి?
అన్నాడు దొంగ.
నీ ఊరేదో చెప్పు, నేను వెళ్ళి ఈ డబ్బుతో మీ వాళ్ళ అవసరాలు తీరుస్తాను
అన్నాడు సిద్ధుడు. అప్పుడు దొంగ సిద్ధుడికి దండం పెట్టి,
అయ్యా, నాకు అయిన వాళ్ళు ఎవరూ లేరు, ఒంటరిగాణ్ణి. బుద్ధి గడ్డి తిని దొంగతనాలకు దిగాను. ఇక మీదట దొంగతనాలు చెయ్యను. ఈ ఊళ్ళో నాకెవరూ పని ఇవ్వరు. ఈ వంద వరహాలతో మరే ఊరేదైనా వెళ్ళి వ్యాపారం ప్రారంభించి నీతిగా జీవిస్తాను. ఈ ఊళ్ళో నీకెవరూ పని ఇవ్వకపోతే మాత్రం నీకు నష్టమేమిటి? నీకు లేని కష్టాలను కల్పించి చెప్పి మా అందరి చేత కళ్ళనీళ్ళు పెట్టించావు. అంటే నువ్వు గొప్ప నటుడివి. నువ్వు నాటకాలాడి డబ్బు సంపాదించుకో, దొంగతనం చెడ్డది, నటన గౌరవమైన వృత్తి
అంటూ దొంగ నుంచి డబ్బు తీసుకుని అక్కడున్న ఒక పెద్ద మనిషికి ఇచ్చాడు. సిద్ధుడు చెప్పిన దానికి దొంగ ఒప్పుకోక తప్పలేదు. సిద్ధుడు నందుడు అక్కడి నుంచి బయలుదేరారు. దారిలో నందుడు సిద్ధుడి తెలివిని మెచ్చుకున్నాడు. దానికి సిద్ధుడు
కొందరు అవసరం కోసం దొంగతనాలు చేస్తారు, కొందరు కష్టపడలేక దొంగతనాలు చేస్తారు. మనకు దానగుణం ఉంటే సరిపోదు, ఆ దానం సరిగ్గా ఉపయోగపడేలా చూడడం కూడా మన బాధ్యత. మీ వంటి మహాజ్ఞానులు ఊరూరా ఉంటే ఎంతో బాగుంటుంది. ఈ ప్రపంచంలో నేరాలన్నవి ఉండవు. జ్ఞానం అందరికీ అంటదు, అలాగే జ్ఞాని అందరికీ ఉపయోగపడదు. ఈ ప్రపంచానికి అవసరమైనది జ్ఞానం కాదు, డబ్బు. ఆ డబ్బు కోసమే దొంగ దొంగతనం చేయబోయాడు. నువ్వు చావాలనుకున్నావు. పట్నం చేరాక నిన్ను నా యజమాని వద్దకు తీసుకువెళతాను. డబ్బు జ్ఞానం రెండూ ఉండడం వల్ల ఆయన నా వంటి జ్ఞానులు చాలామందిని పోషిస్తున్నాడు. నీకు ఏదో దారి చూపిస్తాడు
అన్నాడు సిద్ధుడు. పట్నం చేరేలోగా నందుడు సిద్ధుడి ప్రతిభను మరికొన్ని విషయాల్లో కూడా చూశాడు. ఒక చోట రోగి ఒకడు చావు బ్రతుకుల మధ్య ఉంటే బంధువులందరూ చుట్టూ చేరి దైవ ప్రార్థన చేస్తున్నారు. సిద్ధుడు వాళ్లను కోప్పడి,
ఈ రోగి ముఖంలో మృత్యుకళ లేదు, ముందు వైద్యుని పిలిపించండి.
వైద్యుడు వచ్చాక సిద్ధుడు రోగి ముఖ కవలికలను బట్టి తనకు తోచింది చెప్పాడు. వైద్యుడు ఆయనకు నమస్కరించి,
వైద్యశాస్త్రం క్షుణ్ణంగా చదువుకున్నా నాకు ఈ విషయం స్మరించనే లేదు. తమరు అవతార పురుషులై ఉండాలి. ఇక ఈ రోగి ప్రాణాలు నిలబెట్టడం నాకు చిటికల మీద పని.
అని వైద్యుడు మందులిచ్చి వెళ్ళాడు. రోగి బంధువులు సిద్ధుడికి డబ్బిస్తామన్నారు. ఆయన నవ్వి
నాకు తోచింది నేను చెప్పాను. మీకు ఉపయోగపడినందుకు చాలా సంతోషం. నా తెలివి భగవంతుడిచ్చిన గాలి నీరులా ఉచితంగా అందరికీ ఉపయోగపడాలని నా కోరిక
అని అక్కడి నుంచి కదిలారు. ఇంకో చోట సిద్ధుడు భాగ్యవంతుడొకడికి వజ్రాల ఎన్నికలో సాయపడ్డాడు. ప్రతిఫలం తీసుకోలేదు. చివరకు ఇద్దరూ పట్నం చేరుకున్నారు. సిద్ధుడు నందుడికి తన ఇంటి వద్దనే ఆశ్రయం ఇచ్చాడు. మరనాడు నందుణ్ణి వెంటబెట్టుకుని సిద్ధుడు తన యజమాని వద్దకు వెళ్ళాడు. ఆ యజమాని పట్టు వస్త్రాలను ధరించి ఉన్నాడు. మెడలో రత్నాలహారం వేసుకున్నాడు. అత్తరు పరిమళంలో ఘుమఘుమలాడిపోతున్నాడు. ఆయన సిద్ధుణ్ణి చూడగానే ధుమధుమలాడిపోతూ
తమరు రెండు రోజుల క్రితం రావాల్సింది ఈరోజు వచ్చారు. ఈలోగా తమరు లేక నాకు లక్షల్లో నష్టం వచ్చింది. ఒక పరదేశి అవసరానికి తన దగ్గరున్న వజ్రాలహారాన్ని తెగ నమ్ముకుంటున్నానన్నాడు. ఆ వజ్రాలు అసలవో నకలవో తెలియదు. తమరు తప్ప మరొక నిపుణుడు లేక నేను వదులుకుంటే నా పోటీదారు అవి కొనుక్కున్నాడు. మిమ్మల్ని నమ్మి సెలవిచ్చి ఊరు పంపినందుకు నాకు బాగా పరాభవం అయింది. అన్నమాట నిలబెట్టుకోవాలని తెలియని వాళ్లకు ఏళ్ళొచ్చి ఏం లాభం
అంటూ దుర్భాషలాడాడు.
అనుకోకుండా ఆలస్యం జరిగింది. మరోసారి ఇలా జరగనివ్వను. నన్ను క్షమించండి.
సిద్ధుడు మరీ మరీ చెప్పి క్షమాపణ అడిగాక యజమాని శాంతించాడు. ఆ సమయంలో కొందరు పనివాళ్ళు ఒకణ్ణి అక్కడికి తీసుకువచ్చారు.
అయ్యా, వీడు నమ్మకంగా ఉన్నట్లు నటిస్తూ దొంగతనం చేయబోయాడు
అని ఫిర్యాదు చేశారు. యజమాని వెంటనే
వీడికి ముతక బట్టలు కట్టండి. మెడలో ఒక బిళ్ళ తగిలించి దొంగ అని రాయండి. బండరాళ్ళు కొట్టేలాంటి కష్టమైన పనులు చేయించండి. సాయంత్రాలు గాడిద మీద కూర్చోబెట్టి ఊరంతా తిప్పండి. అలా ఆరు వారాల పాటు చేస్తే జీవితంలో తిరిగి దొంగతనం జోలికి పోడు.
సిద్ధుడు యజమాని నిర్ణయం విని మౌనంగా ఊరుకున్నాడు. ఇది చూసి నందుడు సత్రంలో దొంగకు తీర్పు చెప్పింది ఈయనేనా అని ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత ఇంకొక పనివాడు యజమాని దగ్గరకు వచ్చి తన కొడుక్కు జబ్బు చేసిందని, వైద్యునికి డబ్బు కావాల్సిందని అడిగాడు. యజమాని వెంటనే
ఈ ఊళ్ళో వెంకటేశ్వరుడి గుడి ఎందుకు కట్టించాననుకున్నావు? నీలాంటి వాళ్లకు సాయపడాలనే. ఉన్నవాళ్లకు దేవుడు సాయం చేయడు. అందువల్ల వైద్యుడు కావాలి. పేదవాళ్ళు అదృష్టవంతులు, వాళ్లకు దేవుడే వైద్యుడు. వెళ్ళు, గుడికి వెళ్ళి మొక్కుకో.
అన్నాడు సిద్ధుడి వంక చూస్తూ. సిద్ధుడు ఈసారి కూడా మౌనంగానే ఉండడం చూసి నందుడు మరింత ఆశ్చర్యపోయాడు. ఆ తరువాత యజమాని సిద్ధుడికి తన శరీర పరిస్థితిని చెప్పుకున్నాడు.
సిద్ధుడు ఆయనకు కొన్ని ఆహార నియమాలు చెప్పాడు. కొద్దిసేపటికి ఒక రత్నాల వ్యాపారి వస్తే సిద్ధుడు యజమానికి రత్నాల ఎన్నికల్లో సాయపడ్డాడు. అంతా అయ్యాక సిద్ధుడు ఆయనకి నందుణ్ణి చూపిస్తూ
ఇతనికి మీ కొలువులో తగిన ఉద్యోగం ఇప్పించాలి, కాదనడానికి వీల్లేదు. తమరు చెప్పాక తప్పుతుందా?
అంటూ యజమాని నందుణ్ణి కొన్ని ప్రశ్నలు అడిగాడు. నెలకు వెయ్యి వరహాల జీతం మీద వ్యాపారపు లెక్కలు పర్యవేక్షించే పని ఇచ్చాడు. తరువాత ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. దారిలో నందుడు సిద్ధుడికి తన కృతజ్ఞతలు తెలుపుకున్నాడు.
తమ జ్ఞానాన్ని తమ యజమాని ఉపయోగించుకున్నట్లేదే.
అన్నాడు నందుడు.
నా జ్ఞానంతోనే ఆయన లక్షలు ఆర్జిస్తున్నాడు.
అన్నాడు సిద్ధుడు.
నేననేది వజ్రాల విషయంలోనూ రత్నాల విషయంలోనూ కాదు, మిగతా ఏ విషయంలోనూ ఆయన మిమ్మల్ని సలహా అడగలేదు. ఆయన తప్పు నిర్ణయాలు చేస్తుంటే మీరు మౌనంగా ఊరుకున్నారు. నేను తప్పని చెప్పినా ఆయన తన నిర్ణయాన్ని మార్చుకోకపోగా ఆగ్రహిస్తాడు. ఆయన అలా సంతోషపెట్టాను కాబట్టే నేను చెప్పగానే నా మాట గౌరవించి నీకు ఉద్యోగం ఇచ్చాడు. అర్థమైందా? కానీ ముందుగా ఆయన మిమ్మల్ని నానా దుర్భాషలు అన్నాడు. అది వింటూ ఆయన దగ్గరే పనిచేయడానికి తమకు ఆత్మగౌరవం అడ్డురాదా?
అని అడిగాడు నందుడు. దానికి సిద్ధుడు నవ్వి
అజ్ఞానికి డబ్బే ముఖ్యం. డబ్బు కోసం ఏమైనా చెయ్యవచ్చు. నేను అజ్ఞానిని కాక జ్ఞానినే అయితే ఆత్మగౌరవం అన్న పదానికి అర్థమే ఉండదు. ఆత్మ స్వయం ప్రకాశం, నిత్య నూతనం, దానికి ఏ మలినము అంటదు. తిట్టేటప్పుడు యజమానిని నాకు పసివాడిలా తోచి నవ్వొస్తుంది. ఎన్ని అన్నా నన్ను ఆయన వదులుకోలేడు. నా వల్ల ఆయనకు చాలా ప్రయోజనాలున్నాయి. నేను ఆయనను వదులుకుందామనుకుంటే కుదరదు. నా తెలివి ఆయన సొమ్ము చేసుకోగలడు, కానీ ఆ పని నా చేత మాత్రం కాదు. ఆయన వల్లనే నా జీవితం సుఖంగా ఉంది. ఇక జ్ఞానం సంగతంటావా? జ్ఞానవంతుడైన వాడికి అడగని వారికి, అవసరం లేదనుకున్న వారికి సలహాలు ఇవ్వబోవడం నిష్ప్రయోజనమని తెలుసు.
అన్నాడు సిద్ధుడు. నందుడి సందేహాలన్నీ తొలగిపోయాయి. వాడు సిద్ధుడి అడుగుజాడల్లోనే నడుస్తూ తన జ్ఞానాన్ని అవసరమైన చోటనే ఉపయోగిస్తూ అనువు కాని చోట అధికుడని అనకుండా జీవితం గడుపుతూ పది మందిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. మా స్టోరీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.